Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీగా ఉండే సొరకాయ హల్వా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనము ఇక్కడ హాఫ్ లీటరు చికెన్ పాలు తీసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మంటను హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పాలను మరిగించుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు గీ వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను జీడిపప్పు, బాదం పప్పు అలాగే ఎండు ద్రాక్షను ఫ్రై చేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం సొరకాయను ఇక్కడ వచ్చేసి మేము హాఫ్ సొరకాయను తీసుకున్నాము. నీట్గా పీల్ చేసుకొని మధ్యలో ఈ పార్ట్ అంతా ఉంటుంది కదా, ఆ పార్ట్ మొత్తం తీసేయాలి. అప్పుడే మనకు హల్వా అనేది టేస్టీగా వస్తుంది. తర్వాత కొబ్బరి తురుముకుంటాం కదా, అది తీసుకొని మనం సొరకాయ మొత్తాన్ని ఇలా తురుముకోవాలి. చూసారా, పాలు బాగా మరిగిపోయాయి. మనం 2 గ్లాసులు పాలు తీసుకున్నాం కదా, అవన్నీ కలిసి ఒక గ్లాసు పాలు అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఇందాక ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ప్యాన్లోనే ఇంకొక స్పూన్ గీ వేసుకొని సొరకాయ తురుముకున్నాం కదా, ఆ మొత్తం సొరకాయ తురుమును అందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. మనం గీలో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు హల్వా టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. తర్వాత వచ్చేసి మనం టీ గ్లాస్తో ఇక్కడ ఒక గ్లాసు షుగర్ని తీసుకున్నామండి. మీరు మాకైతే సరిపోయింది షుగరు. మీరు కొంచెం స్వీట్స్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి షుగరు. షుగర్ వేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే షుగర్ అంతా కరిగిపోయి మనకు పాకంలాగా వస్తుంది. ఆ పాకం అంతా మనకు గట్టిగా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు సొరకాయ అంతా ఆ చక్కెర పాకాన్ని పీల్చుకొని మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, చక్కెర మొత్తం కరిగిపోయి మనకు వాటర్ లాగా వచ్చింది. సొరకాయ ఈ షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనము ఇందాక మరిగించుకున్నాం కదా ఈ పాలని ఇంకా సొరకాయలో వేసేయాలి. తర్వాత మనము ఇందాక పాలు మరిగించుకున్నాం కదా, అవన్నీ పాలు అందులో పోసేసి మనము బాగా ఒక 2 to 3 minutes అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకు సొరకాయ హల్వా అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా తర్వాత మనము ఇందాక డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, లాస్ట్లో వాటన్నింటినీ వేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడు కర్రీనే కాకోకుండా ఇలా డిఫరెంట్గా హల్వా కూడా ట్రై చేసుకొని తినేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.